మన పై అధికారి ఎంత పద్ధతిగా, ఎంత సంస్కారవంతంగా ఉంటారు, కింది స్థాయి అధికారులు కూడా వాళ్ళ ప్రవర్తనలో అదే తరహా, అదే తీరు కనిపిస్తుంది. పోలీసులు అంటేనే ప్రజల్లో ఒక భయం ఉంది. పోలీసులు అంటేనే ఒక ప్రజల్లో ఒక అసహ్యం ఉంది. పోలీసులు అంటేనే ఒక చిరాకు ఉంది. రోడ్డు మీద కనిపిస్తే ఆపేసి ఫైన్ రాస్తారే అని చెప్పి వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళకి భయం. ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసం మర్యాదగా కూడా మాట్లాడరు, గౌరవం ఇవ్వరు అని ఒక భయం. అసలు పోలీస్ కేసులు అంటేనే భయపడతా ఉంటారు. న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే న్యాయం మాట దేవుడెరుగు, ముందు ఆ పోలీసులు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఒక భయం ఉంటుంది. అందుకే ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం అనేది తీసుకొచ్చారు. అందరూ అలా ఉంటారని నా ఉద్దేశం కాదు. కొంతమంది చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారు, చాలా బాగా మాట్లాడతారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తారు. ఎంతమందిని చూడలేదు, ఎంతమంది పోలీసులను చూడలేదు, మహిళల మీద వాళ్ళు అసభ్యకరంగా మాట్లాడడం, ఇవన్నీ ఎంతమంది పోలీసులు లేరు, అలాంటి వాళ్ళు ఎంతమంది సస్పెండ్ అవ్వలేదు. అయితే ఇప్పుడు తాజాగా కాకినాడ ఎస్పీ మాత్రం మొత్తం పోలీసు వ్యవస్థనే ఒక దారిలో పెడుతున్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా అద్భుతమైనవి, ఒక రకంగా హర్షించదగ్గవి. కానిస్టేబుల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా, హోంగార్డ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా న్యాయం కోసం వస్తే పోలీస్ స్టేషన్కి ముందు వాళ్ళతో మీరు మర్యాదగా మాట్లాడండి అని చెప్పుకొచ్చారు. ఆయన మర్యాదగా మాట్లాడడమే కాదు, వాళ్ళ సమస్య ఏంటో అర్థం చేసుకోండి, ఫిర్యాదిస్తే కనీసం వాళ్ళ మీద చిరాకు పడద్దు, కూర్చోబెట్టి మాట్లాడండి, ఆ ఫిర్యాదును స్వీకరించి తర్వాత విచారణ జరిపి అప్పుడు దానికి సంబంధించి న్యాయాన్యాలకు సంబంధించి కోర్టుకు తీసుకెళ్ళడం మన బాధ్యత అంటూ పోలీసులకి చాలా సున్నితంగా చెప్పారు. ప్రధానంగా మహిళలు, బాలికలపై సంబంధించి వస్తున్న ఫిర్యాదులపై ఇమీడియట్గా స్పందించాలి. అలాగే శక్తి యాప్ వారి సెల్ ఫోన్లో ఇన్స్టాల్ చేయించి హెల్ప్ లైన్ నంబర్లు కూడా వాళ్ళకి చూపించాలి. ప్రధానంగా రాత్రి టైంలో నేరాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. పెండింగ్లో ఉన్న కేసులను త్వరగా పూర్తి చేయాలి అనేది. అయితే ఇందులో ప్రధానంగా ఎవరైతే టెక్నాలజీ ఉపయోగించి కేసులు ఛేదించుతారో వారిని ABCD అవార్డులకు కూడా సిఫార్సు చేస్తామనేది. మెయిన్ ఎక్కువగా రౌడీ షీటర్లు పెరిగిపోతున్నారు, చైన్ స్నాచింగ్లు పెరిగిపోతున్నాయి, దోపిడీలు, దొంగతనాలు రాత్రి వేళల్లో పెరిగిపోతున్న నేపథ్యంలో కాకినాడ ఎస్పీ బిందు మాధవ్, ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత నుంచి కూడా చాలా, ఆయన ముందే రాగానే ముందే చెప్పారు, నన్ను ఎవరైనా ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా కలవచ్చు అనేది. ఆయన ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్నారో, డ్యూటీలో చేరారో ఆ రోజు, అప్పటి నుంచి కూడా ఆయన ప్రతిరోజు ఆయన నిరంతరాయంగా అవిశ్రాంతంగా పోరాడుతున్నారని చెప్పాలి ప్రజా సమస్యల మీద. అలాగే పెరిగిపోతున్న క్రైమ్ రేట్ని తగ్గించేందుకు కూడా ఆయన తీవ్రమైన కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులతో ఆయన చెప్పిన వ్యాఖ్యలు, మాట్లాడిన మాటలు, ముందు మన దగ్గరికి మనల్ని ఆశ్రయించే న్యాయం కోసం వచ్చే వాళ్ళని ముందు మర్యాద ఇచ్చి మాట్లాడండి అనేది. పోలీస్ వ్యవస్థలో చాలా వరకు కరువయ్యేది అదే, ప్రజలకు అందకుండా ఉండేది అదే. దాన్ని అందించాలని చేసే ప్రయత్నం అద్భుతం.